వాళ్ళు చేస్తున్న దందా మరి నిజంగా ట్రాన్స్పరెన్సీతో ఉన్నదా, కరెక్ట్గానే చేస్తున్నారా, పారదర్శకంగా చేస్తున్నారా, లేదంటే దో నెంబర్ దందా చేస్తున్నారా అనేది ఫస్ట్ తీసుకొస్తున్నటువంటి చర్చ. డెఫినెట్గా దో నెంబర్ దందా చేస్తారు. ఇది నా మాట, అందరి మాట, ప్రతి ఒక్కరికి తెలిసింది. జీరో దందా అంటారు, దో నెంబర్ దందా అంటారు. ఆ మాల్, ఆ మెటీరియల్ ఏదైనా కూడా ఒరిజినల్ ఇవ్వట్లేదు కాబట్టే వాళ్ళు లక్షలకు కోట్లకు ఎదుగుతా ఉన్నారు. ఆ డబ్బంతా తరలిపోతా ఉంది. మన దగ్గర కూడా ఆస్తులను కొంటా ఉన్నారు, ఆ స్థాయికి ఎదుగుతా ఉన్నారు. మన వాళ్ళు చేస్తే వ్యాపారం ఎందుకు డెవలప్ అవ్వది, వాళ్ళు చేస్తే ఎందుకు డెవలప్ అవుతారు అంటే విమర్శించేటోళ్ళు ఏహే మీకేమేరకా, మీరు తాక్కుంటా తిరుక్కుంటా అసలు మీరు ఏమన్నా శ్రద్ధ పెడతారా? వాళ్ళు పొద్దుగల లేచి కష్టపడి కుటుంబం అంతా దాని మీద ఇన్వెస్ట్ చేస్తుంది. వాళ్ళ మైండ్ని, వాళ్ళ ఆలోచనని, లేదా వాళ్ళ డబ్బులని, సో వాళ్ళ హెల్త్ని, వెల్త్ని అన్నింటిని కూడా సాక్రిఫైస్ చేస్తారని చెప్తారు. మన వాళ్ళు చేసిన వాళ్ళు లేరా? మరి మన వాళ్ళు ఎందుకు డెవలప్ కారు, ఎందుకు అవుతలేరు మరి? అంటే దీనికి కారణం ఏంది? ఇప్పుడు మనోళ్ళని జీతాలుగానన్నా కనీసం పెట్టుకుంటారా? ఆ జీతగాళ్ళుగా కూడా పెట్టుకోరు. వాళ్ళకి సంబంధించిన కుటుంబాలని వాళ్ళ వాళ్ళ వర్గాలనే పెంచి పోషించుకోవడానికి ప్రయత్నం చేస్తారు. అంటే వాళ్ళలో ఉన్న యూనిటీ మనలో లోపించడం మాత్రమే ఇక్కడ ఉన్నటువంటి ఇష్యూ.